జూబ్లీహిల్స్ ఏసీపీ మాట్లాడుతూ టోలిచౌకి వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు యువకులపై అనుమానం వచ్చింది. పోలీసులను చూసి ఇద్దరు యువకులు పారిపోవడానికి ప్రయత్నించారు. దీంతో పోలీసులు చేజ్ చేసి పట్టుకున్నారు. సయ్యద్ అలీ, అజ్మల్ షరీఫ్ ఇద్దరిపై గతంలో దొంగతనాల కేసులు ఉన్నాయి. నగరంలోని పలు పోలీస్ స్టేషన్లో వీరిపై కేసులు ఉన్నాయి. తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తారు. అబీద్ బియబానీకి దొంగిలించిన సొత్తును ఇస్తారు. 30 తులాల బంగారం, 45 తులాల వెండి, 2 మొబైల్ ఫోన్స్, 100 US dollars వీరి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నాము.
ఓకేనా? గత 15 రోజులుగా Hyderabad సిటీ పోలీస్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈవినింగ్ టైమ్స్లో రద్దీగా ఉన్న ప్రాంతాల్లో సడన్గా సర్ప్రైజ్ చెక్స్ చేయడము, డిజార్మింగ్ ఎక్సర్సైజెస్ చేస్తున్నాము. ఇది మీరు అంతా గమనించే ఉంటారు. ఇందులోనే భాగంగా నిన్న ఇలా డిజార్మింగ్ అండ్ సర్ప్రైజ్ చెక్ చేస్తుండగా నిన్న సాయంత్రం 6:30 బృందావన్ కాలనీ టోలీ చౌకీ ఆ కార్నర్లో డిజార్మింగ్ డ్రిల్ చెక్ చేస్తూ ఉంటే మోడర్న్ కేఫ్ దగ్గర ఒక ఇద్దరు యువకులు సడన్గా మమ్మల్ని చూసి, అంటే మా పోలీస్ టీమ్స్ చేస్తుండగా సడన్గా అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేశారు. అనుమానం వచ్చినటువంటి వీళ్ళని ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి, జనార్దన్ నాయక్ అని ఇద్దరు యువ పోలీస్ ఆఫీసర్స్ ఇమీడియట్గా వాళ్ళ బైక్ని చేజ్ చేసి ఒక 100 మీటర్స్ దూరంలో వాళ్ళని చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. తర్వాత సస్పీషియస్ మీద వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే ఒకతను సయ్యద్ అలీ హుజాఫియా, అతను ప్రీవియస్గా ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసులో అరెస్ట్ కావడం జరిగింది. అతని అసోసియేట్ అజ్మల్ షరీఫ్ కూడా అతనితో పాటు కొన్ని దొంగతనాలు చేసినట్టు ఒప్పుకున్నాడు. తర్వాత వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేస్తే టోటల్గా ఇప్పటివరకు వాళ్ళొక 10 దొంగతనాల్లో ఈ పోలీస్ స్టేషన్లో మరియు నార్సింగి, గుడిమల్కాపూర్, ఆసిఫ్ నగర్ ఈ 4 పోలీస్ స్టేషన్లో దొంగతనాలు చేసినట్టుగా తెలిసింది. ఆ తర్వాత ఇంట్రాగేషన్లో వీళ్ళు దొంగ సొత్తును ఎక్కడ ఇచ్చారు అని అడగగా వీరు మహమ్మద్ ఆబిద్ బియానీ అని బహదూర్పురా అతనికి ఈ రిసీవర్కి కంటిన్యూగా ఇవ్వడం, సో అతన్ని కూడా ఇమీడియట్గా నైట్కి నైట్ అతన్ని పికప్ చేయడం, ఈ సొత్తునంతా రికవరీ చేయడం జరిగింది.
దీంట్లో ఇప్పటివరకు 30 తులాల గోల్డ్ జ్యువెలరీ ఆర్నమెంట్స్ మీరు చూస్తున్నారు. 45 తులాస్ ఆఫ్ సిల్వర్ యాంక్లెట్స్ అవి అలా ఉన్నాయి. తర్వాత 2 సెల్ ఫోన్స్, తర్వాత 2 సెల్ ఫోన్స్ దొంగతనానికి సంబంధించినవి, మిగతాయి వాళ్ళు యూజ్ చేస్తున్న సెల్ ఫోన్స్. తర్వాత $100 US. తర్వాత అక్యూజ్డ్ దొంగతనం ద్వారా సంపాదించినటువంటి డబ్బులతో ఒక బైక్ కొన్నాడు, ఇంకా అతని పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోలేదు. అది కూడా స్టోలన్ ప్రొసీడింగ్స్ కింద దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో చాకచక్యంగా తర్వాత ఇంట్రాగేషన్లో కానీ పట్టుకోవడంలో కానీ చేసినటువంటి DI Jayaram plus Shekhar SI గారు ఎక్కడ,
శ్రీకాంత్.
శ్రీకాంత్ అండ్ కానిస్టేబుల్ జనార్దన్ నాయక్, హరీష్ కుమార్ వీళ్ళందరూ కూడా ఈ ఇన్స్పెక్టర్ SHO ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేశారు. They did well. They are appreciated by our senior officers. This is the thing. Cover అయిందా?
ప్రత్యేకించి మన పోలీస్ స్టేషన్లో ఎన్ని నేరాలు ఉన్నాయి సార్ వీళ్ళ మీద?
Yes, very good. మన పోలీస్ స్టేషన్కి సంబంధించి 6 కేసెస్ ఉన్నాయండి.
6.
ఈ మధ్యలో హౌస్ బ్రేకింగ్, వీళ్ళు ఏంటంటే తాళాలు వేసి ఉన్నటువంటి ఇళ్లలో ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి సయ్యద్ హాలీ హుజఫియా అండ్ మహమ్మద్ అజ్మల్ షరీఫ్ అలియాస్ నదీం వీళ్ళు రెక్కి చేసి తాళాలు వేసిన హౌసెస్ మాత్రమే దొంగతనాలు చేయడం జరిగింది. మన ఫిల్మ్ నగర్ ఏరియాకు సంబంధించినవి 6 ఉన్నవి. 2 కేసెస్ ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించింది ఉంది. ఒక కేసు గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వచ్చింది. ఇంకొకటి నార్సింగి పోలీస్ స్టేషన్. అంటే ఇవన్నీ నేబరింగ్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసెస్. ఇందులో ఆల్రెడీ సయ్యద్ అలీ హుజఫియా అనేవాడు ఆల్రెడీ ఇంతకుముందు దొంగతనం నేరం కింద జైలుకి పోయి వచ్చిన candidate. So he's habitual. So ఇంకా ఈ రిసీవర్ కూడా మహమ్మద్ ఆబిద్ బియానీ అనే అతను కూడా హీజ్ ఏ హ్యాబిచువల్ రిసీవర్, ఆయనను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దొంగ సొత్తు కొన్నా తన ద్వారా అతని దగ్గరనే పెట్టుకోవడం కూడా నేరం, అందువల్ల అతన్ని కూడా అరెస్ట్ చేయడం, రికవరీ చేయడం జరిగింది.